So hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు ఏ టు జెడ్ ఛానల్ని. మనమైతే ఇప్పుడైతే మేకలకు వచ్చినాం, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కాస్తున్నాం. ఇవాటికి లాస్ట్ మనం మేకలు కాయడం. రేపైతే హైదరాబాద్ వెళ్తున్నాం. దాని దేనికంటే ఎయిర్ ఫోర్స్లో మనకైతే నోటిఫికేషన్లో ఆన్లైన్లో అప్లై చేసినాం. దాని ద్వారా అయితే మనకు ఫోన్ వచ్చేసింది, మీరు ఇలా సెలెక్ట్ అయినని. అందుకని మనమైతే అక్కడికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. మీ దయ మంచిగా ఉంటే గింట, మీ సపోర్ట్ గింట మీరు చేసిండ్రు అనుకో, మనం కూడా ఎదిగిపోతాం, యూట్యూబ్లో యూట్యూబ్ స్టార్ అయిపోతాం ఫ్రెండ్స్. చూసినా మనమైతే మేకలు కాస్తున్నాం ఇవాళ. ఈ మాయ మేకలు వాగవతల వెళ్దాం అనుకున్నాం, అవతల జాగుంటుంది, ఇవతల దిక్కు లేదు. చూసినా వాగు అయితే వస్తుంది, వెళ్ళలేము ఇవాళ. మేకలు అంత దూరం ఈత కొట్టలేవు, మనుషులు అంటే వెళ్ళగలుగుతాం. చూసినా కదా వాగు అయితే ఎంత బాగున్నదో. ఇంకా పైనుంచి చూపిస్తా, ఫుల్ వాగు వస్తుంది. ఈసారి వాగులు వచ్చేటప్పుడు మాత్రం వానాకాలం వాగు బందులకు వెళ్ళకండి ఫ్రెండ్స్, జాగ్రత్త ఉండండి. ఎందుకంటే ప్రాణాపాయాలు జాగ్రత్త చాలా జరుగుతాయి. ఇటువంటి వాగులలోనే చాలా జంతువులు, మనుషులు అన్నీ చనిపోయే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఈతరాని వాళ్ళు మాత్రం వెళ్ళకండి. ఇది నా మనవి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.